అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. హనుమాన్ జయంతి రోజు హనుమంతుని జన్మ విశేషాల గురించి తెలుసుకొని ఆ హనుమయ్యని మనసారా ప్రార్థిస్తే అభిష్ట సిద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. మహాబలుడైన హనుమంతుని జన్మ రహస్యం గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. హిందువులు పూజించే దేవుల్లో హనుమంతునికి విశేషమైన స్థానం ఉంది. కష్టంలో ఆపద్బాంధవుడిలా కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని ఆరాధిస్తారు. అయితే హనుమంతుని జననం గురించి శ్రీరామాయణం, శివపురాణం వంటి గ్రంథాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. ఈ కథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రలోకంలో పుంజికాస్థల అనే అప్సరస దేవగురువైన బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగాలు చేయసాగింది. ఎంతో అసందర్భంగా వికారంగా ఉన్న ఆమె హావభావాలకు బృహస్పతి ఆగ్రహించి పుంజికాస్థలను భూలోకంలో వానరకాంతగా జన్మించమని శపించాడు. బృహస్పతి శాపానికి భయపడిపోయిన పుంజికాస్థల తన తప్పిదాన్ని మన్నించి శాపానికి ఉపశమనం చెప్పమని బృహస్పతిని పరిపరి విధాలుగా ప్రార్థించింది. అప్పుడు బృహస్పతి సంతసించి పుంజికాస్థల భూలోకంలో హనుమంతునికి జన్మనిచ్చిన తర్వాత తిరిగి ఇంద్రలోకానికి రాగలదని శాపానికి ఉపశమనం చెబుతాడు. బృహస్పతి శాపానుసారం పుంజికాస్థల భూలోకంలో అంజనాదేవి పేరుతో వానరకాంతగా జన్మిస్తుంది. యుక్త వయసు వచ్చాక కేసరి అనే అందమైన వానరాన్ని ప్రేమించి పెళ్లాడుతుంది. అంజనాదేవి కేసరి దంపతులకు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారు మంచి సంతానం కోసం ప్రతినిత్యం భక్తితో శివుణ్ణి ఆరాధించేవారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజనాదేవికి అనుగ్రహిస్తారు. కాలక్రమంలో అంజనాదేవి గర్భవతి అయి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి పంపాక్షేత్ర కిష్కింద నగరాన జన్మ జన్మనిస్తుంది. హనుమంతుడు కేసరికి జన్మించినందున హనుమంతుణ్ణి కేసరినందుడని పిలుస్తారు. వాయుదేవుడు అంజనాదేవికి శివాంశ సంభూత పండును అనుగ్రహించడం ద్వారా హనుమంతుడు జన్మించారు. కాబట్టి హనుమంతుడిని వాయుపుత్రుడని కూడా పిలుస్తారు. ఈరోజు చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విందాం. పూర్వం కళంగ దేశంలో కృష్ణాపురం అను ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విష్ణుభట్టు అనే ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను తనకు వచ్చినటువంటి ఏదో చిన్నపాటి విద్యతో ఆ ఊరిలో పౌరోహిత్యం నిర్వహిస్తూ ఉండేవాడు. అతడు పుట్టుకతోనే అవిటివాడు. అవిటివాడైనటువంటి విష్ణుభట్టు ఆ వచ్చినటువంటి సొమ్ముతో ఇల్లు గడవడం చాలా కష్టతరంగా ఉండేది. ఈ విధంగా తన పేదరికాన్ని ఎల్లప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవాడు.
ఆ యొక్క విష్ణుభట్టు తనను ఈ కష్టాల నుండి బయటపడేయమంటూ భగవంతుని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ఊరిలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఆ దేవాలయం చాలా పురాతనమై అక్కడున్నటువంటి స్వామి ఎంతో మహిమ కలవాడిగా ఇరుగు పొరుగు గ్రామాల్లో ప్రసిద్ధి పొందాడు. ప్రతి సంవత్సరం ఆ దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. ఉత్సవ సమయంలో జనం తండోపతండాలుగా ఆ ఆలయానికి వచ్చేవారు. పొరుగుల నుండి పళ్ళు కట్టుకొని మరి పిల్ల పాపలతో కలిసి వచ్చేవారు. ఉత్సవం జరిగినన్ని రోజులు ఊరంతా కూడా పండుగ వాతావరణం ఏర్పడేది. అభయాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని రకరకాల పుష్పాలతో అద్భుతంగా అలంకరించేవారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడు కూడా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు హనుమంతుల వారికి ఎన్నో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. సాయంత్రం వేళలో ఆ ఆలయ ప్రాంగణంలో భక్త బృందాలచే భజనలు కూడా జరుగుతుంటాయి. ప్రతిరోజు ఎంతో పేరున్నటువంటి భగవత్తార్లు రాత్రి పదకొండు గంటలకు మొదలుపెట్టి తెల్లవారే వరకు హరికథలు కూడా చెబుతుండేవారు. అలా భక్తులందరూ కూడా స్వామివారి మహిమలు వింటూ ఎంతో ఆనందిస్తూ ఉండేవారు. ఆ రోజు మంగళవారం స్వామివారిని సింధూరంతో ఎంతో అద్భుతంగా అలంకరిస్తారు. అలా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి స్వామి రూపాన్ని దర్శించి భక్తులందరూ కూడా తన్మయులవుతారు. హనుమంతుల వారికి భక్తులంటే ఎంతో వాత్సల్యం. ఎటువంటి కష్టాలతో ఉన్నా స్వామిని తలిస్తే ఆ కష్టం క్షణంలో తొలగిపోతుంది. తలపెట్టినటువంటి ఏ కార్యమైనా విజయవంతంగా జరగాలంటే స్వామివారిని ఆరాధిస్తే ఆ పని చక్కగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఎంతటి అనారోగ్యవంతులైనా స్వామిని నిత్యం ఆరాధిస్తే త్వరలోనే రోగ విముక్తులు అవుతారు. అలా విష్ణుభట్టు కూడా రోజు జరిగేటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఉండేవాడు. ఈ సంవత్సరమైనా తన కష్టాలు తొలగిపోతే బాగుండని చెప్పి స్వామిని ప్రార్థిస్తాడు. పుట్టుకతో ఉన్నటువంటి అవిటితనంతో పాటు విష్ణుభట్టుకు ఈ మధ్య ఒక చర్మ వ్యాధి కూడా పట్టుకొని ఎన్ని వైద్యాలు చేసినా అస్సలు తగ్గేది కాదు. పూట గడవడం కష్టంగా మారిపోతుంది. ఎన్నో రకాల మూలిక వైద్యం చేయించుకున్నప్పటికీ ఏమాత్రం అతనికి ఉపశమనం కలగడం లేదు. అలా విష్ణుభట్టు ఇదంతా కూడా తన యొక్క పూర్వజన్మ కర్మఫలంగా భావిస్తాడు. ఒక రోజున సాయంత్రం ఆలయంలో అతనికి పొరుగురు నుండి ఈ యొక్క ఉత్సవాల నిమిత్తం వచ్చినటువంటి ఒక పండితుడు కనిపిస్తాడు. విష్ణుభట్టు అతనికి నమస్కరించి తన కష్టాలన్నింటిని కూడా చెప్పుకుంటాడు. ఈ కష్టాల నుండి బయటపడే ఉపాయం ఏదైనా చెప్పమంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ పండితుడు విష్ణుభట్టుతో ఇలా అంటాడు, నాయనా, నీ బాధను నేను తెలుసుకున్నాను. ఎంతటి వారికైనా పూర్వజన్మ కర్మఫలం అనుభవింపక తప్పదు కదా.
నీవు మునుపటి జన్మలో ఈ ఊరికి నలభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అచ్యుతపురంలో ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో పూజారివి. అయితే ఏ జన్మలో ఎన్నో పాపకార్యాలు చేసుంటావు. అలాగే స్వామి ఆలయ పూజారిగా కూడా ఉన్నావు. అయితే ఏమాత్రం నీవు నియమనిష్టలను ఆచరించకుండా పరస్త్రీ వ్యామోహం, చోరతనం వంటి దుర అలవాట్లకు లోనయ్యావు. అలా చేసినటువంటి పాపకార్యాల ఫలంగానే ఇదిగో ఈ జన్మలో ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. వీటికి ఒకటే ఒక పరిహారం ఉంది. వరుసగా ఏడు శనివారాలు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి నియమనిష్టలతో పూర్తిగా ఉపవాసంతో ఉంటూ ఈ ఆలయాన్ని శుభ్రపరిచి రోజంతా కూడా స్వామిని తలుస్తూ ఆలయం శుభ్రంగా ఉండేలాగా చూడు. ఈ విధంగా ఏడు శనివారాలు ఆ స్వామి సేవ చేస్తే నీ పూర్వజన్మ పాపమంతా కూడా తొలగిపోయి అంతా శుభం కలుగుతుందని చెబుతాడు. విష్ణుభట్టు ఆ పండితుడికి నమస్కరించి తప్పకుండా ఆ విధంగా చేస్తానని చెబుతాడు. అలా విష్ణుభట్టు ఆ పండితుడు చెప్పినట్టుగా చేయడానికి నిర్ణయించుకొని ఆ వారంలో వచ్చినటువంటి శనివారంతో మొదలు పెడతాడు. ఉదయాన్నే స్నానం చేసి హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి అక్కడ చీపురు తీసుకొని ఆలయమంతా శుభ్రం చేస్తాడు. అవిటితనం వలన శరీరం కొంచెం శ్రమగా అనిపిస్తుంది. అయినా పట్టు వదలక రాత్రి దాకా ఆలయంలోనే ఉండి రాత్రి స్వామివారి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తాడు. అలా ఆరు వారాల పాటు నియమనిష్టలతో ఆ పండితుడు చెప్పిన విధంగా స్వామివారి సేవ చేసుకుంటాడు. అలా ఆరు వారాలు గడిచిపోతాయి. ఏడో శనివారం వస్తుంది. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైనటువంటి ధోతి కట్టుకొని ఆలయానికి వస్తాడు. అంతకుముందు రాత్రి పెద్ద గాలివాన రావడంతో ఆలయమంతా రాలినటువంటి చెట్ల ఆకులతో ఎంతో దుమ్ముతో నిండిపోయి ఉంటుంది. ఆలయమంతా శుభ్రం చేసినప్పటికీ మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. ఎంతో శ్రమగా అనిపించి విష్ణుభట్టు ఆలయ మండపంలో స్తంభానికి ఆనుకొని కూర్చుంటాడు. నీరసంగా ఉండడం వలన కొద్దిగా కునుకు పడుతుంది. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. ఆ నిద్రలో విష్ణుభట్టుకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి హనుమంతుల వారు దర్శనమిస్తారు. కలలో స్వామివారు వజ్ర వైడూర్యాలతో మెరిసిపోతూ ఉన్నటువంటి కిరీటాన్ని ధరించి ఉంటాడు. మెడలో ప్రకాశిస్తున్నటువంటి కంఠాభరణంతో, అద్భుతమైనటువంటి పూలమాలతో, చెవులకు దివ్యమైనటువంటి సువర్ణ కర్ణాభరణాలతో చేతులకు కాళ్లకు బంగారు కడియాలతో స్వామి ఎన్నో దివ్యాభరణాలతో దివ్య మందహాసంతో కన్నుల కర్ణరసంతో విష్ణుభట్టుకు దివ్యమైనటువంటి దర్శనాన్ని ప్రసాదిస్తాడు. విష్ణుభట్టు స్వామికి నమస్కరించి స్వామిని స్తుతిస్తాడు. ఆ స్వామి అనుగ్రహించినటువంటి అద్భుత దర్శనానికి ఆనందిస్తూ ఉండగా ఒక్కసారిగా మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి కలలో అంతటి దివ్య దర్శనం జరిగినందుకు సంతోషపడుతూ ఉండగా ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక వానరం పక్కనే ఉన్నటువంటి చెట్టుపై నుండి కిందకు దూకి విష్ణుభట్టు వద్దకు వచ్చి వడివడిగా వచ్చి తన చేతితో విష్ణుభట్టుకు వీపుపై ఒక్కసారిగా చరిచి అదే వేగంతో వెనుకకు పరిగెత్తి చెట్టు మీదకు దూకి క్షణంలో మాయమైపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఈ పరిణామాన్ని విష్ణుభట్టు నివ్వెరపోతాడు. ఒళ్ళంతా జల జలధరిస్తుంది. ఈ వానరం ఏమిటి, తన వద్దకు రావడం ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగానే ఒక అద్భుతాన్ని గమనిస్తాడు. తన అవిటితనం పూర్తిగా మాయమైపోతుంది. అంతేకాదు, విష్ణుభట్టుకు ఉన్నటువంటి చర్మ వ్యాధి కూడా క్షణంలో మాయమవుతుంది. శరీరమంతా ఎంతో శక్తి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా హనుమంతుల వారి అనుగ్రహంగా గమనిస్తాడు. వచ్చింది సాక్షాత్తు తనను కలలో కనిపించినటువంటి ఆనంద ఆంజనేయుడిగా తెలుసుకుంటాడు. ఆహా, ఆంజనేయ ఆనంద స్వరూప భక్తవాత్సల్యం, ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా తండ్రి, నీకివే నా నమస్కారాలు. ఓ కరుణామూర్తి, ఓ పావనపుత్ర, నీకివే నా ప్రణామములు. ఓ భక్తదీన, ఓ ఆశ్రిత జనరక్షక, నీకివే నా నమస్కారాలు అంటూ స్వామిని ఎన్నో విధాలుగా కొనియాడతాడు. ఆ విధంగా విష్ణుభట్టు పూర్తి ఆరోగ్యం లభించిన వాడై ఆ తర్వాత కాలంలో గొప్ప పురోహితుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించి ఎంతో ధనాన్ని కూడా సంపాదిస్తాడు. బి విష్ణుభట్టు కుటుంబం అంతా కూడా ఆంజనేయ స్వామి వారిని సేవించుకుంటూ జీవించి ఉన్నంతకాలం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. స్వామివారు భక్త సులభుడు. తను నమ్మిన వారిని ఎటువంటి వారినైనా కానీ కష్టాల నుండి బయటపడేసేటువంటి భక్తవాత్సలుడు. ఏ భక్తుడైతే తనను నిష్కల్మషమైనటువంటి భక్తితో ఆరాధిస్తాడో అతనిని తన దివ్యమైనటువంటి దర్శనంతో ఆనందంలో ముంచెత్తుతాడు. తనను నిర్మలమైనటువంటి మనసుతో కొలిస్తే ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. సర్వకార్యాలయందు స్వామిని పూజించిన వారికి అన్నింటా జయమే కలుగుతుంది. ఆంజనేయుడు చిరంజీవి, అత్యంత పరాక్రముడు, అలాగే మహాశక్తి సంపన్నుడు. పూర్వం ధర్మాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చిన్న చిన్న వ్యాపారాలతో మొదలుపెట్టి కాలం కలిసి రావడంతో త్వరిత కాలంలోనే చాలా స్థితిమంతుడు అవుతాడు. వ్యాపారాన్ని ఎంతగానో విస్తరిస్తాడు.
పైకి ఎంతో దైవభక్తి కలవాడిలా కనిపిస్తున్నప్పటికీ లోపల మాత్రం పిసినారితనంతో ఉండేవాడు. తన దగ్గర పనిచేసే వారిని సక్రమంగా చూసేవాడు కాదు. ఏదైనా భగవత్ కార్యానికి రూపాయలు దానం చేయవలసి వస్తే దానికి పది రెట్లు లాభం వచ్చే వరకు ఎంత బీదవాడికైనా కానీ పది పైసలు కూడా ఇచ్చేవాడు కాదు. ఆ ఊరిలో ఎంతో అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఒకటి ఉండేది. సుబ్బిశెట్టి ప్రతి నెల కూడా ఆలయానికి వెళ్తూ ఉండేవాడు. నాలుగు ఆనలతో అర్చన చేయించి ఇంటికి సరిపడ నైవేద్యం పొట్లం కట్టించుకొని తీసుకొని వెళ్ళేవాడు. ఆ రోజు శనివారం హనుమంతుల వారికి దివ్యంగా నిత్య పూజలు జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఎందరో భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉండేవారు. అంతలో సుబ్బిశెట్టి కూడా వస్తాడు. ప్రతిసారి లాగానే నాలుగు ఆనాలు ఇచ్చి అడుచుకుని గట్టిగా అడిగి పెద్ద పొట్ల నిండా ప్రసాదం తీసుకొని తన ఎడ్ల బండి ఎక్కి ఇంటి దారి పడతాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఆ ఊరి జమీందారు బండి ఎదురొస్తుంది. సుబ్బిశెట్టి వెంటనే బండి దిగి జమీందారుకి నమస్కరించి కుశల ప్రశ్నలు వేస్తాడు. అప్పుడు జమీందారు సుబ్బిశెట్టితో తనకు ఇక్కడి నుండి నలభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి రామాపురం షావుకారు నుండి కబురు వచ్చిందని, వారం రోజుల్లోనూ షేర్ల కందిపప్పు కావాలని చెప్పాడని, అది సుబ్బిశెట్టి సమకూర్చగలడేమో అని అడుగుదామని తానే నీ వద్దకు వస్తున్నాను అంటూ జమీందారు చెబుతాడు. ఆ మాట విన్నటువంటి సుబ్బిశెట్టి నోట మాట రాలేదు. ఆనందంతో పొంగిపోతాడు. నూరు సేర్లు అంటే ఎంత లాభం, ఎంత మంచి బేరం దొరికింది అని అనుకొని తప్పకుండా తాను వారంలోనే ఆ ఊరికి పంపిస్తానని చెప్పి జమీందారుకు చెబుతాడు. జమీందారు తిరిగి బండెక్కి తన దారిన తను వెళ్ళిపోతాడు. సుబ్బిశెట్టి కూడా తన బండి ఎక్కి ఇంటి ముఖం పడతాడు. బండిలో కూర్చున్నటువంటి సుబ్బిశెట్టి ఆనందం పట్టలేకుండా ఉంటాడు. నూరు సేర్లు కందిపప్పు అంటే సామాన్యమా, ఎంత లాభం సంపాదించవచ్చునో అని అనుకుంటూ సంతోషిస్తాడు. అంతలో తన ఇల్లు వస్తుంది. బ్రహ్మాండమైనటువంటి బేరం వచ్చిందన్న సంతోషంతో హనుమంతుల వారి ప్రసాదం సంగతి పూర్తిగా మర్చిపోతాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఎంతో హడావిడి చేస్తూ భార్యతో ఈ కందిపప్పు గురించి చెబుతాడు. భోజనం చేసి పడుకున్నాడే కానీ ధ్యాస అంతా కూడా అతనికి కందిపప్పు మీదే ఉంటుంది. ఎంత లాభం వేసుకొని అమ్మాలో, కొంచెం తక్కువ రకం పప్పు పంపిస్తే మరింత లాభం వస్తుందేమో కదా అని ఆలోచిస్తూ నిద్రపోతాడు. ప్రసాదం సంగతి అసలు అతనికి గుర్తే ఉండదు. అంతలో తెల్లవారిపోతుంది. ఉదయం స్నానం చేసి రాగానే సుబ్బిశెట్టికి ఎదురుగా గోడపై ఉన్నటువంటి హనుమంతుల వారి పటం కనిపిస్తుంది. ఒక్కసారిగా సుబ్బిశెట్టికి స్వామివారి ప్రసాదం గుర్తుకొచ్చి ఇంటి బయటకు వచ్చి బండి వద్దకు వెళ్ళి లోపలికి చూస్తాడు. ప్రసాదం అంతా కూడా చీమలు తింటాయి. కొంచెం కూడా మిగలలేదు. అయ్యో అనుకొని ఇంట్లోకి వెళ్తాడు. స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసినందుకు స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ దేవత ప్రసాదాలను ఎవరు కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ఇక దేవతలకు నివేదించినటువంటి ప్రసాదానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మనకు ఎంతో ఆరోగ్యం కలుగుతుంది. ఎటువంటి రోగమైనా కూడా నయమవుతుంది. అలా హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడంతో స్వామికి సుబ్బిశెట్టిపై ఆగ్రహం వేస్తుంది. ధనంపై ఉన్నటువంటి మమకారంతో ప్రసాదాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడని స్వామికి కోపం వేస్తుంది. అంతటి పాపం చేసినటువంటి సుబ్బిశెట్టికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటాడు. త్వరగా నాలుగు రోజులకు సుబ్బిశెట్టి నూరు సేర్ల కందిపప్పు మూటనిచ్చి గుమస్తాలతో బండెక్కించి రామాపురం పంపిస్తాడు. ఆ బండి ఆ ఊరు దాటి కొంత దూరం వెళ్ళగానే ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక పెద్ద వానర దండు వచ్చి ఆ బండి పైకి దూకుతుంది. బండివాడు భయపడి ఒక్కసారిగా బండి దిగి పరిగెడతాడు. ఆ కోతులు గుమస్తాపై దూకడంతో అతను కూడా దూరంగా పరిగెడతాడు. కోతులన్నీ కందిపప్పు బస్తాను చింపి నేలపై పడేసి చిందరవందరగా చేసి కందిపప్పు అంతా కూడా గుప్పిళ్ళలో తీసుకొని ఇష్టం వచ్చినట్లుగా అటు ఇటు పొదల్లోకి విసిరేస్తాయి. జరిగిన సంగతి తెలుసుకొని సుబ్బిశెట్టి ఎంతో బాధపడతాడు. ఎంత ధనం వృధా అయిపోయిందో అని చాలా దీనంగా బాధపడతాడు. తర్వాత సుబ్బిశెట్టి వ్యాపారం కూడా దెబ్బతిని దీర్ఘరోగంతో మంచం పట్టి కొన్ని రోజులకు మరణిస్తాడు. హనుమంతుల వారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసిన పాపానికి సుబ్బిశెట్టి మరుజన్మలో గాడిదగా జన్మిస్తాడు. యజమాని వీపు మీద వేసే బరువును మోస్తూ దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. వీపు వరుసుకొని పుండ్లు పడి సతమతం అవుతున్నా కూడా యజమాని నిర్దాక్షిణ్యంగా మరింత బరువును వేసి మోయిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలంతో ఎంతో దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపి ఒకనాడు మరణిస్తాడు. సుబ్బిశెట్టి మరుజన్మలో ఎలుకలాగా జన్మిస్తాడు. భగవంతుని ఎడల చేసినటువంటి ఏ పాపమైనా కానీ జన్మ జన్మలయందు బాధ బాధిస్తూ ఉంటుందట. అంత త్వరగా విడిచిపెట్టదు. అందులోనూ హనుమంతుల వారి ఆగ్రహానికి పాత్రులైన వారు మరింతగా శిక్షను అనుభవిస్తారు. ఎలుక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి గోధుమల్లోనూ పంట చేలల్లోనూ పరిగెడుతూ ఒకనాడు పిల్లి కంట్లో పడి ఘోరంగా మరణిస్తాడు. తర్వాత జన్మలో సుబ్బిశెట్టి చిలుక రూపంలో జన్మిస్తాడు. ఆ చిలుక ఆ చెట్టు ఈ చెట్టుపై ఎగురుతూ ఒకనాడు ధర్మాపురం ఆంజనేయ స్వామి వారి గుడికి చేరుకుంటుంది.
ఆ గుడి ఆవరణంలో ఉన్నటువంటి చెట్టుపై వాలగానే చిలుకకు తన పూర్వజన్మ వృత్తాంతం గుర్తుకొస్తుంది. స్వామివారి ప్రసాదం నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇన్ని కష్టాలు పడవలసి వచ్చిందని చెప్పి తెలుసుకుంటుంది. తన పాపానికి ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలనుకుంటుంది. ఆ చెట్టుపైనే ఉంటూ భక్తులు తిని పడవేసినటువంటి ఎంగిలి దుప్పలతో ఉన్నటువంటి మెతుకులను తింటూ కాలం గడుపుతూ ఉంటుంది. ఆ చిలుక రోజు ఆవరణలో అటూ ఇటూ ఎగురుతూ నేలపై ఎక్కడ చిన్న ప్రసాద ముక్కైనా మెతుకైనా కనిపిస్తే దానిని ముక్కను కరుచుకొని చెట్టుపైకి ఎక్కి అదే మహాభాగ్యంగా చిలుక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి తింటూ ఉండేవాడు. ఈ విధంగా సంవత్సర కాలం గడిపి ఒకనాడు పెద్ద గాలివానకు తట్టుకోలేక మరణిస్తాడు. రోజు అలా స్వామివారి ప్రసాదం తిన్నటువంటి పుణ్యం చేత తిరిగి మానవ జన్మ ఎత్తి అదే ఊరిలో అర్చకుడి కుటుంబంలో జన్మించి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది నిత్యం కూడా స్వామిని సేవిస్తూ ధర్మపదంలో జీవించాడు. ఎంతో మంచి అర్చకుడిగా స్వామివారికి ప్రియభక్తుడిగా పేరు సంపాదించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు. స్వామివారి ప్రసాదానికి ఉన్న మహత్యం అంతటిది మరి. స్వామికి నివేదించినటువంటి ఏ పదార్థమైనా అమృతతుల్యమవుతుంది. కాబట్టి కళ్ళకద్దుకొని స్వీకరించిన వారికి సర్వరోగాలు నశిస్తాయి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పరమ పవిత్రమైన హనుమాన్ జయంతి రోజున ఈ కథని వింటారో వారికి ఏడు జన్మల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఎల్లవేళలా స్వామివారి అనుగ్రహం మీపై ఉంటుంది.